నల్గొండ జిల్లా కలెక్టరేట్లో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల కంట్రోల్ రూమ్, మీడియా సెంటర్ను జిల్లా collector B Chandrasekhar, SP Sarath Chandra Pawar ప్రారంభించారు. ఎన్నికల ఫిర్యాదులు, సమాచారం కోసం 24 గంటలు పనిచేసే టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యమని కలెక్టర్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రజలు తమ ఫిర్యాదులను ఎప్పుడైనా అందజేయవచ్చని అధికారులు తెలిపారు. అలాగే ఎన్నికల తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియాకు చేరవేసేలా ప్రత్యేక మీడియా సెంటర్ను కూడా సిద్ధం చేశారు. నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ శరత్చంద్ర పవార్ పోలీసు అధికారులను ఆదేశించారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఎటువంటి సమాచారం కానీ ఈ ఆఫీస్ ద్వారా, ఈ సెల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి కూడా మేము దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంసీఎంసీ కూడా ఇక్కడ మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ కూడా ఇక్కడ ఇస్తున్నాము. సో వాటికి సంబంధించినటువంటివి కూడా ఇక్కడ మాకు మీడియా సెల్ ద్వారా పర్మిషన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీనికి డిపిఆర్ గారు ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తారు, ఇన్ఛార్జ్ ఆఫీసర్గా. సో మీరందరూ కూడా ఈ యొక్క మీడియా సెల్ని మీరు ఉపయోగించుకొని తమ సమాచారం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.